నెల్లూరు జిల్లా సంగంలోని శ్రీ కామాక్షిదేవి సమేత సంగమేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి సందర్భంగా భక్తులు పోటెత్తారు. స్వామి అమ్మవార్లను పరిమళ పుష్పాలతో అలంకరించి మండపంపై కొలువుదీర్చారు. భక్తి శ్రద్ధలతో స్వామి అమ్మవార్ల కళ్యాణం కన్నుల విందుగా సాగింది. అనంతరం భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమానికి కంటాబత్తిన పెంచలరెడ్డి దంపతులు ఉభయకర్తలుగా వ్యవహరించారు. ఆలయంలో భక్తులకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు.
జరుగుతూ ఉంటాయి. మహావిష్ణువుకి ఓం సుముఖాయ నమః. ప్రథమం పాదసేవ ప్రతిష్యామి అమృతమస్తు అమృతాం సమర్పయామి. మహాగణాధిపతయే నమః. పుష్పైః కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానందం ధారయామి. జై గణేష్ మహారాజ్ కీ. వేదోక్త మంత్రపుష్పం సమర్పయామి. నిర్విఘ్నం కురు మే దేవా. వారము మరి సూర్యుడికి విశేషతలు. అదే ఆదర్శముగా తీసుకునేటువంటి దంపతులు ఎవరయ్యా? సంగమము అనేటువంటి పేరు. సంగమము అంటే ఇప్పుడు అమ్మవారిని మనం కన్యాదానం చేస్తాం.
చెమటలు పోస్తున్నాయా? ఇలా చెమటలు పోస్తున్నాయా? అయ్యప్ప స్వామి చేసిండు.
చంద్రాం ప్రభాతామసుదాం.
శ్రీ కామాక్షిదేవి సమేత శ్రీ సిద్ధేశ్వర స్వామివారి దేవస్థానము, కృష్ణాపట్నం గ్రామం, ముత్తుకూరు మండలం. మహాశివరాత్రి మహోత్సవ ఆహ్వానము ఫిబ్రవరి 15వ తేదీ నుండి 17వ తేదీ వరకు అత్యంత వైభవంగా జరుగును. ఫిబ్రవరి 15వ తేదీ రాత్రి 12 గంటలకు లింగోద్భవ మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకము మరియు గ్రామోత్సవము. అదాని పోర్టు వారిచే అన్నదానం. ఫిబ్రవరి 16వ తేదీ పార్వతీ పరమేశ్వర పరిణయ మహోత్సవం. ఫిబ్రవరి 17వ తేదీ ఉదయం 6 గంటల నుండి శతరుద్రియ అభిషేకం, 27 రకముల విశేష ద్రవ్యాభిషేకము, అన్నాభిషేకం. ఫిబ్రవరి 17వ తేదీ మధ్యాహ్నం 2 గంటలకు అన్నలింగ ప్రతిష్ఠ. దేవస్థానం వారిచే అన్నదానం. ఆలయ అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్న సర్వేపల్లి శాసనసభ్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. శ్రీ మామిడాల శ్రీనివాసులు గారు, చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి. ఇట్లు పి గిరికృష్ణ, కార్యనిర్వహణాధికారి.